చతురహస్తయ నమో మొమ్మత్మవస్థయలోచనాయ నమో మంచమ్యోకేశాయి నమో అంజనాజ్కాషా సింహాగూఢాయ నమ త్రిలోచనాయ శ్యామలాయ పరమాయ నీరాయ నమో ఇదివరసా కళాత్మకాయ ఘనస్తనసముదేతాయ अंबिताय नम जगद्धारिण्ये नम भक्तपद्रवनासीय नम तो सूढ़ाए नम्कलाय नम विज्ञाए नम नीचाए नम विश्वशंक नम महारूपाए नम महेश्वरीय नम महेदाय नम विश्वव्याण्यम ओं देविये नम वसूनाभ नम काय नयद बलिमास महाप्रिया नम जय भैरवी नरमेश्वरल्लभायम सुच नम श्रेता न्रह्मादरदाये ना सरुण ना सुराम अभिप्रदाय नयदूताये नोणीवाराते नम क्रोधि नीरास्याय नुभदाय नम अशुभवागे नतूण बाकंदरकार

మధుప్రాయనే నమ భక్త అలక్ష్మి వినాశినే నమ సంపత్ ప్రదాయే నమ సౌత్రకారిణే నమ బాహు ఆరాధికే నమ స్వప్నవారాధికే నమ భగవత్తే నమ ఈశ్వర్యే నమ కామాక్షి సుందరి కాళిక കാഞ്ചന ഭരണി ണി കാഞ്ചന ഭരണി കളയാണദായിനി സായി ജനനി കരുണാ കരമ്പിളി കമല കാവേരി കമാക്ഷി സുന്ദരി കച്ചി വാസിന കൈവല്യതായിനിളി കപാലി കാദാംബരി അമ്പ കാഞ്ചന ഭരണി అంటే యాక్చువల్గా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా హిందూ ధర్మ ఆచారాన్ని పాటిస్తున్నటువంటి సనాతన ధర్మం యొక్క పౌరులు మీరందరూ అయితే ఇక్కడ విషయం ఏంటంటే వీరి యొక్క సంకల్పం మీరు ఇప్పుడు ఈ ఫోటో చూసారు కదండి ఈ ఫోటో ఈ ఫోటో ఏంటంటే ఒక పది ఏళ్ళ క్రితం పది సంవత్సరాల క్రితం నా సెల్లో పెట్టుకున్నటువంటి వాల్పేపర్ మాట సంకల్పం అయింది రూపం ఎక్కడి నుంచి వచ్చింది అండి అయితే వరాహి అమ్మవారు దుర్గామాతకు ఛాయ ప్రత్యాయ మాట అంటే పని చేయడానికి ఉన్నారు ఉన్నారనుకోండి ఇప్పుడు ఈయన ద్వారా ఇంకొక నలుగురు మనుషులు ఉంటారు కదండి బయట అలాగా వరాహి అమ్మవారు దుర్గమ్మ తల్లికి ఆవిడ ప్రత్యాయ మాట అండి అయితే అమ్మవారికి భూమి యొక్క దేవతల్లో అంటే భూమి మీద చాలామంది దేవతలు గ్రామ దేవతలు అలాగే అమ్మవారి శక్తులు మహాశక్తులు ఉంటూ ఉంటాయి వాటన్నిటికీ అతిశక్తి ఎవరంటే వరాహి అమ్మవారు మాట అయితే వరాహి అమ్మవారికి అతి సులభంగా మంత్రాలు యంత్రాలు తంత్రాలు ఇవన్నీ కూడా ఎక్కడ పుట్టినాయండి భూమి మీద పుట్టినాయి ఈ భూమి మీద భూమి ఎవరిదండి వరాహి అమ్మది అంటే వరాహీ స్వామి ఎలాగో అమ్మవారు వరాహి మాత ఏదైతే ఈ భూ ప్రపంచం ఉందో అంత ప్రపంచం అంతా దేని మీద ఉందండి భూమి మీద భూమికి అధిదేవత ఎవరైతే ఉన్నారో ఆవిడే వరాహి అమ్మవారు మనం బ్రతికిది భూగ్రహం మీద మనకి కోరికలు సుఖాలు ఏవైతే కావాలో ఏవైతే మనం మనసు సంకల్పించుకుంటామో ఆ సంకల్పాలన్నీ కూడా ఎక్కడ జరుగుతున్నాయండి మన మనసులో మన మనసు ఎక్కడుంది మనలో మనం ఎక్కడున్నాం భూమి మీద ఈ భూమి మీద జరిగేటువంటి సమస్త కార్యాలకు అధిదేవత ఎవరు శక్తి శక్తి ఎవరండి వరాహి అమ్మవారు అన్నమాట అలాంటి వరాహి అమ్మవారికి అత్యంత అద్భుతంగా మహాపేటం నిర్మించాలని ఈ ఈశ్వరరావు గారికి సంకల్పం చిన్నది కాదండి వంద కోట్లతో మీ ఊరిలో అత్యంత అద్భుతంగా మీ అచ్చంపేట గ్రామాన్ని తీర్చిదిద్దడానికి మహాశక్తి అసలు మన ఆంధ్రప్రదేశ్లోనే ఒక జిల్లాలో కాదండి ఆంధ్రప్రదేశ్లోనే లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక అమ్మవారి మహాశక్తి స్వరూపిణి అయిన వరాహి అమ్మవారిని స్థాపించాలనేది ఆయన కోరిక ఆ కోరిక అతి త్వరలో నెరవేరుతుంది దాని వంతు సహాయంగా నా సొరభి కన్స్ట్రక్షన్ తరఫున మా సొరభి కన్స్ట్రక్షన్ తరపున ఎంత కుదిరితే అంత సహాయం చేయడానికి ఈ ఊరు నుంచి నేను కూడా రూపాయి సంపాదించుకుంటున్నారండి ఏదో సైట్ కొనుక్కుని అమ్ముకుని లేదా ఇంకోటి చేసుకుని అదేవిధంగా ఈ ఊరిలో నా మిత్రుడైనటువంటి ఇంటి వీర ప్రభాకర్ గారు నాకు ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి మీ ఊరిలో నాకు ఇక్కడ తీసుకొచ్చింది ఆయన అండి ఆయన తర్వాత నాకు కేశ్వరావు గారు మా సర్పంచ్ గారు ఎక్స్ సర్పంచ్ గారు మాకు సహాయం అందిస్తూ అందరూ మీ ఊరు జనాలు అందరూ కూడా సహకారాలు అందిస్తారు అలాంటి మీ ఊరికి నేను కూడా ఏదో చేయాలని ఆయన సంకల్పించుకుని ఉన్నారు దానికి నా తరపున వరాహి అమ్మవారి గుడి కట్టేటప్పుడు అత్యంత అద్భుతంగా సహాయం అందిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను